వేస్తే భరించాల్సిందేనా? సుంకాలు కడుతూ అమెరికాకి ఉత్పత్తులు ఎగుమతి చేయాల్సిందేనా? కొనే కాదు, అమెరికా వేసినటువంటి భారీ సుంకాలపై అస్సలు తగ్గాల్సిన పనే లేదు. ఇదే విషయాన్ని ఇతర దేశాలు కూడా భారత్కి సూచిస్తున్నాయి. అంతేకాదు, కేంద్రం కూడా అమెరికా విధించిన పన్ను పోటు నుంచి తప్పించుకోవడానికి ఆల్టర్నేటివ్ మార్కెట్స్ వెతుకుతోంది. అమెరికా 50% సుంకంతో తాత్కాలికంగా కొన్ని నెలలు ఇబ్బందులున్నా దీర్ఘకాలంలో మన వ్యాపారం ఇతర దేశాలకు విస్తరించేందుకు ప్రణాళికలు రచిస్తోంది.
భారత్కి బ్రెజిల్, China సపోర్ట్. ట్రంప్ టారిఫ్ల విషయంలో ఇండియాకి వెల్లువెత్తుతోన్న మద్దతు. ఓపెన్ గానే భారత్కి బాసటగా రష్యా. సుంకం పేరుతో పేట్రేగిపోతున్న ట్రంప్కి షాక్ ఇచ్చే డెవలప్మెంట్ ఇది. మీరు అమెరికా, చైనా, భారత్లో ఎవరికి ఫోన్ చేస్తారంటే మోదీకే కాల్ చేస్తానంటూ బ్రెజిల్ అధ్యక్షుడు ప్రకటించారు. ఆ పని చేశారు కూడా. అంతేకాదు, భారత్కి తన మద్దతు ప్రకటించారు. టారిఫ్పై తనకెప్పుడైనా ఫోన్ చేయొచ్చంటూ ట్రంప్ ఆఫర్ ఇచ్చినా దాన్ని బ్రెజిల్ అధ్యక్షుడు లూలా డసిల్వా లైట్ తీసుకున్నారు. వాణిజ్యం, సాంకేతికత, ఇంధనం, రక్షణ, వ్యవసాయం, ఆరోగ్యం, సాంస్కృతిక సంబంధాల అంశాలపై మోదీతో డసిల్వా మాట్లాడినట్లు చెప్తున్నారు. దీనికి ముందే రష్యా అధినేత పుతిన్ భారత్కి వస్తున్నట్లు ప్రకటన వచ్చింది. ఈ నేపథ్యంలోనే చైనా రాయబారి కీలకమైన కామెంట్లు చేశారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ బ్లాక్మెయిల్ చేస్తున్న దొంగలా వ్యవహరిస్తున్నారంటూ చైనా రాయబారి జు ఫిహాంగ్ ట్వీట్ చేశారు. ఇలాంటోళ్లకి అంగుళం అవకాశమిస్తే మైలు దూరం దూరుతారంటూ ఎద్దేవా చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ అమెరికా బెదిరింపులకు లొంగవద్దంటూ భారత్కు సూచించారు. ఈ క్రమంలో ఓసారి అసలు అమెరికాతో మన వాణిజ్యంతో పాటు ఇతర దేశాల వాణిజ్య విలువ చూస్తే అమెరికాతో 77.52 బిలియన్ డాలర్ల విలువైన ఎగుమతులు చేస్తూ ఉండగా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కి 35.62 బిలియన్ డాలర్ల మేర ఎగుమతులు జరుగుతున్నాయి. ఆ తర్వాత నెదర్లాండ్స్కి 22.37 బిలియన్ డాలర్ల ఎగుమతులు చేస్తున్నాం. చైనాకి 16.66 బిలియన్ డాలర్లు, సింగపూర్కి 14.14 బిలియన్ డాలర్ల మేర ఎగుమతులను భారత్ చేస్తోంది. ఇక అమెరికా నుంచి మనం దిగుమతి చేసుకునే వస్తువుల ఉత్పత్తులు చూస్తే crude oil, defence machinery, chemicals దిగుమతులు చేసుకుంటున్నాం. అలానే అమెరికాకు జ్యువెలరీ, టెక్స్టైల్స్, జెమ్స్, ఫార్మా ఉత్పత్తులు ఎగుమతి చేస్తున్నాం. దిగుమతుల పరంగా చైనా నుంచి అత్యధికంగా 101.75 బిలియన్ డాలర్ల మేర ఉత్పత్తులు భారత్కు వస్తున్నాయి. అలానే ఆ తర్వాత స్థానం రష్యా నుంచి 61.43 బిలియన్ డాలర్ల మేర ఇంపోర్ట్స్ ఉన్నాయి. యుఏఈ 48.02 బిలియన్ డాలర్లు, అమెరికా నుంచి 40.77 బిలియన్ డాలర్ల మేర దిగుమతులు చేసుకుంటున్నాం. ట్రంప్ విధించిన సుంకాల బాదుడులో మనకి ఒనగూరే కష్టం, నష్టం సంగతి చూస్తే ఇప్పుడు మనం ఎగుమతి చేసే జెమ్స్ అండ్ జ్యువెలరీస్, టెక్స్టైల్ ఇండస్ట్రీతో పాటు భారీగా జరిగే రొయ్యల వ్యాపారం 25,000 కోట్లపై భారం పడనుంది. అందుకే ఈ గ్యాప్ని ఫిల్ చేయడానికి మన ఎగుమతులకు కొత్త దేశాలను అన్వేషించాలి. ఈ క్రమంలోనే కేంద్రం లాటిన్ అమెరికా, ఆఫ్రికా దేశాల్లో వాణిజ్యం పెంచే అవకాశాలను పరిశీలిస్తోంది. తూర్పు ఐరోపా దేశాల్లో కూడా వాణిజ్య బంధం కనుక పెట్టుకోగలిగితే కనీసం 60 బిలియన్ డాలర్ల ఎగుమతులు చేయవచ్చనేది అంచనా. ఈ దేశాల్లో తక్కువ కాంపిటీషన్తో పాటు మన ఉత్పత్తులకు ఉన్న నాణ్యత దృష్ట్యా మంచి మార్కెట్ అందుబాటులోకి వస్తుంది అంటున్నారు. ముఖ్యంగా pharma, textile, engineering goods, agri, non agri, food products, IT సర్వీసులకు ఈ దేశాల్లో ట్రేడ్ లాభదాయకం కావచ్చని కేంద్రం వ్యూహంగా చెప్తున్నారు. ఇప్పటికిప్పుడు ఇవి వెంటనే కుదరకపోయినా అమెరికా విధించే సుంకాలు భరించే కంటే కొత్త మార్కెట్ను కనుగొనడమే సరైన మార్గంగా చెప్తున్నారు. ఇప్పటికే బ్రిక్స్ దేశాలతో పాటు యూకేతో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ కుదిరిన నేపథ్యం భారత్కి ఓ పెద్ద భరోసాగా చెప్తున్నారు.